మీరు ప్రతిరోజు స్నానం చేస్తున్నారు కదా, కానీ ఆ స్నానం టైం ఉదయమా లేక రాత్రా? చాలా మంది ఈ విషయాన్ని లైట్గా తీసుకుంటారు. కానీ మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే ముఖ్యమైన విషయం అదే. సైన్స్ వేరే చెబుతుంది, ఆయుర్వేదం ఇంకొక విధంగా చెబుతుంది. మరి అసలైన నిజం ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. సైన్స్ ప్రకారం ఉదయం స్నానం శరీరానికి చాలా మంచిది. రాత్రి నిద్రపోతున్నప్పుడు మన శరీరంపై చెమట, ధూళి మరియు కాలుష్య పదార్థాలు చేరుతాయి. ఉదయం స్నానం చేయడం ద్వారా ఇవన్నీ శరీరం నుండి తొలగిపోతాయి. శరీరంలోని రక్త ప్రసరణ మెరుగవుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మానసికంగా ఒక తాజా ఫీలింగ్ వస్తుంది. అలాగే ఉదయం చల్లటి నీటితో స్నానం చేస్తే నాడీ మండలాలు యాక్టివ్ అవుతాయి. ఇది మన కాన్సంట్రేషన్, ఫోకస్ పెరిగేలా చేస్తుంది. ఉదయం స్నానం వల్ల మెటబాలిజం కూడా బాగా వర్క్ అవుతుంది. ఆయుర్వేదంలో కూడా ఉదయం స్నానానికి గొప్ప ప్రాధాన్యత అయితే ఉంది. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలని సూచిస్తున్నారు. ఇది శరీరాన్ని శుభ్రపరచడమే కాదు, శక్తిని, జీవశక్తిని పెంచుతుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది, ఆలోచనలు స్పష్టంగా వస్తాయి. ఇదే కారణంగా చాలా మందికి ఉదయం స్నానం తర్వాత ధ్యానం, పూజ చేయడం ఆనవాయితీగా ఉంటుంది. శరీరంలోని మలినాలను తొలగించడం వల్ల మనుషులకి ఆత్మశుద్ధి, శక్తి, శ్రద్ధ అనే మూడు మెరుగుపడతాయి. ఇప్పుడు రాత్రి స్నానం గురించి మాట్లాడుకుందాం. రాత్రిపూట పనిచేసి అలసిపోయిన శరీరానికి ఒక స్నానం శాంతి, రిలీఫ్ ఇస్తుంది. ఒక మంచి నిద్ర కోసం స్నానం చాలా ఉపయోగపడుతుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, మనసును రిలాక్స్ చేస్తుంది. కానీ రాత్రి స్నానం చేసే సమయాన్ని శాస్త్రపూర్వకంగా చూడాలి. చాలా చల్లగా ఉన్నప్పుడు లేదా తడిగా నిద్రపోవడం వల్ల కొన్నిసార్లు జలుబు, కోల్డ్ సమస్యలు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఇది తక్కువ వేడి నీటితో తడి లేకుండా శరీరాన్ని బాగా తుడిచి పడుకుంటే మంచిది. మొత్తం చుట్టుపక్కల చూసినప్పుడు ఉదయం స్నానం ఒక శక్తివంతమైన, ఉల్లాసభరితమైన రోజు కోసం బెస్ట్. అదే రాత్రి స్నానం ఒక ప్రశాంతమైన నిద్ర కోసం హెల్ప్ చేస్తుంది. ఇది మీ బాడీ టైప్, లైఫ్ స్టైల్, వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఏది బెటర్ అనిపిస్తుందో అదే ఫాలో అవ్వండి. కానీ స్నానం తప్పనిసరి. అదే ఆరోగ్యానికి మొదటి మెట్టు. మీ ఫేవరెట్ స్నానం టైం కమెంట్లో రాయండి, ఉదయమా లేదా రాత్రా? సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.